హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మా షాప్లో మార్నింగ్ మార్నింగ్ వర్క్ అయితే ఎలా ఉంటుందో చూసేయండి మీరు కూడా. ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ అయిపోయింది. నేను వచ్చేటప్పటికి టైం వచ్చేసి ఎనిమిది అయింది. ఇప్పుడు వర్క్ అయితే అప్పుడు స్టార్ట్ అయింది.
ఉమ్.
ఇదిగోండి మా వర్క్ అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ కర్జకాయలు కలుపుతుంది. ఏ లక్ష్మి, ఇవాళ టిఫిన్ ఏం చేస్తున్నావు స్పెషల్?
ఏమో నేను కూడా తిని రాలేదు.
పెద్దమ్మ తినలేదంట.
అసలు ఈడ లేదు.
ఉగ్గాని వడ ఉగ్గాని చేస్తావా? నా అన్న రోజు ఉగ్గాని పెట్టినా తింటాడు.
అవు
ఉగ్గాని వడ రాసి నాకు.
राजी सकते
ఈ లడ్డు తూకం వేసి పెట్టి లక్ష్మి. లడ్డు ఎంత లక్ష్మి ఆర్డరు? అయ్యి అదొకటి ఇరవై కేజీలు జాంగిరి,
సపరేట్గా.
ఇరవై కేజీలు జాంగిరి, ఎనిమిది కేజీలు బూందీ ఒకటి. తర్వాత వచ్చేసి పద్దెనిమిది కేజీలు ఒకటి, ఎనిమిది కేజీలు ఒకటి.
ఇంకో లడ్డు యారున్నాయి.
ఆ లడ్డు పెట్టేద్దాంలే ఇక్కడ ఇక్కడ అంటే దీనికి ద్రాక్ష వేసినాం కదా, ద్రాక్ష ఆర్డర్ లడ్డు అది.
ఏడా? ఆనంది పెట్టి
ఇదిగో ఈ డబ్బాలో కొన్ని లడ్లు ఫస్ట్ ఆ డబ్బాలో కొన్ని వేస్తాం. ఇక్కడ ఆ లడ్డూలు వేయలే, అక్కడికి కిందే ఆరినాయి. అక్కడికి పద్దెనిమిది కేజీలే. అక్కడ మాస్టర్ జాంగిరి వేస్తున్నాడు. లైన్లో ఇదిగోండి ఇక్కడ వచ్చి జాంగిరి వేస్తున్నాడు చూడండి మాస్టర్. పొద్దున అనగా లేసాడు పాపం, ఆరింటికి లేసి చేస్తున్నాడు.
ఫోన్.
నాయన దివాకర్ వచ్చి
ఈ కర్జగాయలు కూడా ఎత్తిపెట్టు లక్ష్మి డబ్బాలకు.
टाइम कैसे सोना पड़ता है।
పద్దెనిమిది చేసి ఆపండి, ఇంకా నాలుగుది డబ్బాకి వేసేసి ఇంకా తీసేయండి.
तो क्या उनकी एकदम काम करेंगे सब छाकू चाकू को बच्चल को।
క్యా కడితే అక్కడికి పద్దెనిమిదా?
పద్దెనిమిది పెన్ని.
ఎందుకు
నువ్వు నోర్లతో కొట్టుకుంటున్నావు కొడుతున్నాయి.
ఎందుకు ఎంత?
రెండు నాలుగు
బీట్రూట్ కూరలోకి బీట్రూట్ వస్తుంది.
క్యారెట్ క్యారెట్
క్యారెట్ క్యారెట్ విధాలుతాయా? క్యారెట్ కూడా ఇవాళ కూరలో. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అన్నీ, కరివేపాకు.
కరివేపాకు అన్నీ ఇప్పుడే వచ్చాయి మార్కెట్ నుంచి. సుబ్బిఘాట్ వచ్చే పదాలు అన్నీ కోసిందా
బీట్రూట్.
కూరలోకి. చిన్నగా చిన్నగా
నేను జాంగ్రీలో పడతాను.
క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసారా?
ఎక్కువ బాగా.
ఇదిగోండి ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు వచ్చేసి శనగపిండి కలిపి అయితే వేస్తుంది. జాగ్రత్త, మంట చూడనే వస్తుంది. ఇంకా బాగా సిమ్లో పెట్టాయి, ఉడికిపోద్ది. పొగే పొగే. ఓకేనండి, మా లంచ్ అయితే, లంచ్ అంటున్నా టిఫిన్ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడే లక్ష్మి పూరి కూర అందరు కలిసి అయితే చేసేసారు. ఇప్పుడైతే అందరం కలిసి తింటున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.